మరి ఒక రెండు మూడు వారాల క్రితం మనకి నీళ్ల సమస్యను గురించి ప్రస్తావించడం జరిగింది, వాటర్ ప్రాబ్లం గురించి. అయితే మీరు ప్రార్థించారు. ఆయా ప్రాంతాల్లోంచి సేవకులు కొంతమంది, విశ్వాసులు అనేక మంది, కొంతమంది వీడియోస్ మాట్లాడారు, కొంతమంది అన్నా ఏం జరుగుతుంది, సమస్య ఉందా, మరి మేమేం చేయాలని ఫోన్లు చేసి మరి వాళ్ళ ప్రేమను వ్యక్తం చేశారు. ఏం చేయాల్సిన అవసరంలో ప్రార్థన చేయండి అని చెప్పాం. అయితే ప్రస్తుతానికి ఆ సమస్య అయితే దేవుని కృపను బట్టి క్లియర్ చేయబడింది. ప్రస్తుతానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు. అంటే భవిష్యత్తులో ఏముంటుందో తెలియదు, మరి ప్రస్తుతానికి నీళ్ళు ఇస్తూ ఉన్నారు. సో ప్రేయర్ చేసినందుకు మీ అందరికీ.